9 సంవత్సరాల పాప, భగవాన్ రమణతాత, నీవు ఎప్పుడూ తిరువన్నామలై వదిలి భక్తులను చూడడానికి ఎందుకు వెళ్ళరు అని అడిగింది. మహర్షి ఏమీ బదులు చెప్పక మౌనం దాల్చారు. ఎటువంటి సమాధానం రాకపోయేసరికి ఆ పాప మరీ మరీ అడిగింది. చివరకు మహర్షి తన మౌనం వదిలి నవ్వుతూ ఇలా సెలవిచ్చారు. నువ్వేమో నన్ను చూడాలనుకున్నావు, ఇక్కడికి వచ్చావు. నేను ఎప్పుడూ ఇక్కడే ఉంటాను కాబట్టి నన్ను చూడగలిగావు. ఊళ్ళు తిరుగుతూ ఉంటే ఇక్కడ ఎలా చూడగలుగుతావు? ఎందరో నన్ను చూడడానికి ఇక్కడికి వస్తుంటారు. నేను లేకుంటే వారందరూ నిరాశతో తిరిగి వెళ్ళాల్సి వస్తుంది కదా. ఒకవేళ నేను బయలుదేరినా మీ ఇంటి వరకు రాగలనని నీకేమి నమ్మకం? తిరువన్నామలైలోనూ దారిలో మిగిలిన ఊళ్ళలోనూ ఎందరో వాళ్ళ ఇండ్లకు రమ్మని పిలవడానికి సిద్ధంగా ఉంటారు. నేను మీ ఇంటికి రావడానికి ఒప్పుకుంటే వాళ్ళిండ్లకు వెళ్ళడానికి కూడా ఒప్పుకోవలసి వస్తుంది. అప్పుడు నీ ఇంటికి నేను చేరనే చేరలేకపోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ నువ్వు చూస్తున్న ఈ జనసమూహం కూడా నాతో పాటు బయలుదేరుతుంది. ఇక్కడ కూడా నేను ఎక్కడికి కదలలేను. ఒకప్పుడు నేను స్కందాశ్రమం వెళ్ళినప్పటిలాగా నేను కదిలితే ఈ గుంపంతా నా వెంటబడతారు అని నవ్వుతూ చెబుతూ, ఇది నా జైలు, నన్ను ఇక్కడ బంధించి ఉంచారు అంతే. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.